నా పేరు బిళ్ళా సత్యనారాయణ గోసాల, పెనమలూరు మండలం TDP ప్రచార కార్యదర్శిని.
ఓకే బాబాయ్, ఎలా అనిపించింది ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి పాలన చూసారు, అయిపో వచ్చింది కదా.
ఐదేళ్ళు జగన్ పాలనలో మామూలుగా ఇచ్చినట్టు ఇచ్చి రేట్లన్నీ పెంచేశాడు విపరీతమైనగా. ఎవరికి రూపాయి చేతిలో ఉండలేదు, చాలా బాధల్లో ఉన్నారు. రూపాయి అనేది కనపడతలా. మందు మీద పెంచేశారు, పెట్రోల్ ధర పెంచారు, కంది కందిపప్పు, ఉప్పులు, గ్యాస్ బండ్లు, బస్ ఛార్జీలు వగేరా వగేరా అన్నీ మొత్తం పెంచారు. అది మేము కేంద్రం పెంచి పెంచింది అంటాడు. కేంద్రం పెంచడం ఏంటి, నువ్వు హయాంలో పెంచింది నీ నిన్ను అంటారు. రోడ్లు ఎక్కడెక్కడ భయంకరంగా ఉంది, బాగా ఏ చాలా అధ్వానంగా ఉంది.
అంటే బాబు ఈరోజు మీ ఇంటికి వచ్చి ఇస్తున్నాము, రేషన్ ఇస్తున్నాము అని చెప్తున్నారు, పింఛన్లు ఇస్తున్నాము, ఇన్ని పథకాలు ఇచ్చాం కదా మేము ఐదేళ్ళలో నూట ముప్పై బటన్లు నొక్కాను నేను, నా కోసం రెండు బటన్లు నొక్కండి అని అడుగుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు.
నొక్కమంటాడు, పీకలు నొక్కమంటాడు. లాస్ట్కి వచ్చాడు మన పీకలే నొక్కుతాడు కొద్ది రోజుల్లో, అంతకన్నా ఏం లేదు. అవి నొక్కమంటాడు, ఈ నొక్కమంటాడు, కానీ ఏది నొక్కినా ప్రజలకి ఉపయోగపడేది లేదు. మందు బాగా వదులుతున్నాడు, స్వార్థ మందు తాగి జనం అంతా చచ్చిపోయాడు చచ్చిపోతున్నారు, ఇంటికి పిల్ల పిల్లలకి దూరం అయిపోతున్నారండి. మందు వల్ల మహా ప్రమాదం. అసలు రౌడిజం అనేది పెరిగిపోయింది. తర్వాత ఎక్కడికెక్కడ నీ నీతి లేదు, నియమం లేదు, దౌర్జన్యాలు ఎక్కువ, కుర్రోళ్ళు మొత్తం చెడిపోయారు.
అసలు మందు అనేది తీసేస్తాను హామీ ఇచ్చారు కదా బాబాయ్.
మందు తీయట్లా అన్నాడే కానీ మాట అన్నా కానీ ఏమి లేదు మామూలుగా. అయ్యా,
బాబాయ్ అంటే మీకు Chandrababu నాయుడు ప్రభుత్వంలో ఎటువంటి మేలు జరిగింది అసలు, ఏంటి అసలు?
Chandrababu నాయుడు ప్రభుత్వంలో అందరికీ మేలే జరిగింది. అయితే ఏంటంటే ఆయన చేసిన పనులన్నీ మంచి అభివృద్ధి పనులు. దేశమంతా రోడ్లు బాగున్నాయి. మామూలుగా కమ్యూనిటీ హాల్ కడదామంటే కట్టలేకుండా ఆఫ్ చేశాడు ఈయన. మామూలుగా జగన్ వచ్చిన కాడి ఎన్నికలు కూడా వచ్చి విపరీతంగా అన్నీ వసతులు బాగున్నాయి. కానీ తీరా చూసేపాటికి జనాలకి ఇబ్బంది అయింది. కొంత లేబర్ని ఒక్కరిని పట్టించుకోవడం కొంచెం తగ్గింది. అది జనాల్లో కొద్దిగా వెనక తీశారు మామూలుగా, వేరేదేం కాదు.
అంటే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు బస్ యాత్ర చేస్తున్నారు కదా, నేనే గెలుస్తాను నూట డెబ్బై ఐదు అని సవాల్ చేస్తున్నారు ఎక్కడికి వెళ్ళినా సరే, ఏమంటారు అసలు?
నూట డెబ్బై ఐదు కాదు కదా, ఒక ఒక పాతి ముప్పై సీట్లు, ఒక యాభై సీట్లు వస్తే చాలు, ఆయన రికార్డు కొట్టినట్టే మామూలుగా.
అదే
ఇప్పుడు బట్టి వచ్చేది బట్టికి బ్రహ్మ విష్ణు మహేశ్వరులాగా విఘ్నేశ్వరుడు, ఏసయ్య, అల్లా ముగ్గురు కలిశారు కాబట్టి, అలాంటి వ్యక్తులు కలిశారు కాబట్టి శుభ్రంగా భగవంతు ప్రజలే తీర్పు నిర్ణయిస్తారు. మహాకూటమే గెలుస్తుందని నా అభిప్రాయం. నా ప్రా
అదే అంటే ఎలా ఇప్పుడు ఇప్పటికే రాష్ట్రం మొత్తం మీద కూడా Chandrababu నాయుడు వయసు అయిపోయిందని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు కదా, ఏం చెప్తారు బాబు?
వయసు అయిపోయినా సరే ఆయనలో ఆశయం ఉంది. ఆయన ఉన్నంతకాలం మట్టుకి తిరుగులేదు, ఎదురులేదు. ఆయన పోయినాడు మామూలుగా పార్టీని మట్టికి పోనీరు, జనం ఉన్నారు, వాళ్ళ కార్యకర్తలు కానీ వాళ్ళ మనవాళ్ళు కానీ వాళ్ళ కొడుకులు కానీ అందరూ సహకరిస్తారు. ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ అంటే అందరి గుండెల్లో ఆత్మగౌరవంగా గుండెల్లో మసిలిన ప్రసాద్ గారు నాకు ప్రాణం పోతే ప్రాణం ఇచ్చాడు, నాకు లక్ష రూపాయలు ఖర్చు పెట్టాడు బోడే ప్రసాద్ గారు. నేను ఎప్పుడు వచ్చినా కలుస్తాను బోడే ప్రసాద్ గారు. అహర్నిశాలు నేను ఎప్పుడు పిలిచినా పలుకుతాడు, నాకు ఏది కావాలంటే అది ఇస్తాడు. జెండాలు కావాలన్నా అది నేను ఒక రూపాయి ఎప్పుడు అడగల, కానీ అడగకుండానే నాకు నా ప్రాణం పోసి రెండు సార్లు యాక్సిడెంట్లు అయినా కూడా ఆయనే చూశానండి శుభ్రంగా. ఆయనే రావాలి, బోడే ప్రసాద్ గారు రావాలి. బోడే ప్రసాద్ నీతి నియమాలతో గెలిచి సీటు తగ్గించుకున్నాడు, అంతేగాని దౌర్జన్యంగా ఏం తీసుకోలే. ఆయన ఐదు సంవత్సరాల నుంచి కష్టపడ్డాడు. మామూలుగా ఓడిపోయినా సరే అందరికీ మీలోనే ఉంటానని చెప్పి, నాలో ఏమైనా తప్పు ఉంటే క్షమించండి, నేను ఏమైనా తప్పు చేస్తే మీరెవరు బాధపడబాకండి, మే మీ అమ్మటే ఉంటా, ఓటు ఉన్నా ఓటు లేకపోయినా, సీటు ఉన్నా సీటు లేకపోయినా మీతోనే ఉంటా, మీరే నా ప్రజలు, మీరే.